ఏమన్నా ఇటు పోతున్నావు?
ఊళ్ళే ఊళ్ళే పోతున్నా.
ఊళ్ళో పోతున్నావు? ఎటువైపు పోరాలు అంత పొద్దున్న నుంచి ఎవరు ఆపిస్తలేరు.
పోరగాళ్ళు గంట దాకా నా దగ్గరనే ఉండే వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ బయలకాడ పోతాను పోయారు.
ఆహా, ఫోన్ అన్న చేస్తానికి మస్తాను ఏడు.
చెయ్యి ఆడు బాయికాడ పోతున్నాడు, బర్రె గడ్డేసి వస్తున్నాడు.
తిన్నావా అన్న మరి?
తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా అన్న. మస్తాన్ ఎక్కడున్నావు? అదే పొద్దున్న నుంచి ఆఫీస్లో ఫోన్ చేస్తున్నా, శేఖర్ అన్న కలిసి బాయికాడికి పోయినంటే ఫోన్ చేస్తున్నా. ఇక అడ్డకాడికి రా, అడ్డకాడికి వస్తున్నా. సరే రా మరి, ఓ దగ్గరికి పోయేది ఉంది, జర తొందర రా మరి. సరే మరి రా.
వస్తున్నా వచ్చేస్తున్నా, వద్దన్నా వదిలేస్తానా, కవ్విస్తూ కనబడకున్నా, ఉవ్వెత్తున ఉరికొస్తున్నా.
ఏం చేస్తావు నిమ్మలంగా కూతురు?
ఏం చేద్దాం రా, కూర్చో.
తిన్నావారా?
తిన్నా తిన్నావారా?
నేను ఏడుకో పోదామంటే ఏడికి?
అయ్యో స్వామి దగ్గరికి పోయింది, మా వాడిని చూపెట్టాలి జర, పోదాం బా.
మరి పోదాం పో మరి.
అయిపోయిందా మరి బాయికాడ పని అయిపోయిందా?
బానా ఏం చేస్తావు ఇంట్లో?
అయిపోయిందన్న.
పోదాం బా, ఏం చేస్తావు ఇంటికాడ?
సాయంత్రం దాకా మరి పని ఉంటుంది అక్కడ.
సరే పోదాం పా, అయిపోయింది మరి.
ముగ్గురు కలిసి పోతురు.
పని మీద పోతున్నామే.
ఏం పని పోతురా?
ఏ గీడ స్వామి దగ్గరికి పోతున్నాం. పోరానికి పిల్లలు చూసే ఉండే, ఏం సెట్ చేసినా మంచిగా అయితలేదు.
ఏ ఊరికి పోతురు? ఆడున్నాడు మరి? ఏం కథ స్వామి? మనకు తెలిసిన స్వామి మంచి స్వామిడే.
ఇక్కడ భువనగిరిలో ఉన్నాడట, పోదామని పోతున్నాం.
ఏ కా భువనగిరికి ఎందుకా? ఇక్కడ మా మాకు తెలిసిన స్వామి మంచి స్వామి ఉన్నాడు. నేను ఫోన్ చేసి రప్పిస్తాను. నేను
మరి ఫోన్ చేయరు, అదే అటు అయితే అటే పోదాం మరి. ఇక రప్పి మరి ఫోన్ చేయడు.
నేను రప్పిస్తుంది.
ఎన్ని చూసినా కూరతలేవు, ఏది చేసినా
ఏ పని చేసినా కుదరలేదు, ఏ పని చేసినా పిల్లగాడు అంత లోపలికే అవుతుండు.
తాగమామైంది.
నేను ఫోన్ చేసి రప్పిస్తుంది.
జర మంచిగా
ఎవరికి మరి ఏం కదా?
ఏ ఫ్రెండ్ గానికి
బుర్ర తక్కువ ఎదవల్లారా.
హలో స్వామి, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు స్వామి?
ఇలా మనల్ని నమ్ముకున్న ఒకరు ఒక ఒకరు వచ్చారు మన దగ్గరికి, మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు. జర వస్తావా జర మన బావి దగ్గర? బావి కాడ వెంచర్లు ఉన్నాం మేము. ఇట్లా వేరేటోళ్ళ దానికి పోతున్నాం అని పోతుంటే ఇటు వేరేటోళ్ళ దానికి పోతున్నాం అని పోతుంటే జర ఇటు మావాడే ఉన్నాడు, మనకు తెలిసిన మంచోడు ఉన్నాడు అని చెప్పిన. జర ఇటు దాకా వస్తే చూస్తే బాగుంటుంది జర. జర తొందర చూడరాదా? సరే సరే, పది పదిహేను నిమిషాలు అయితే పది పదిహేను నిమిషాలు కానీ జర తొందరగా రా. సరే.
Yeah, come on. Yo, baby.
నమస్తే తమ్మి.
బాయ్ నాయ్.
బాగా తమ్మి.
పని మీద ఫోన్ చేసి చాలా రోజుల తర్వాత.
ఏ మనకు తెలిసిన వాళ్ళు జరా చాలా పిల్లలు జర గందరగోళం గందరగోళం ఉందట జరాలకు, జర మంచిగా చూడాలని చెప్పిన తమ్మి.
దా మరి. ఈయన ఇంకేం బయటికి పోయేది?
ఏ గిడ మన గీనే ఊరు తమ్మి, జర మన బావి దగ్గర ఇక్కడ పక్కకు
సరే పోందా.
మా కాలుని లాగింది సాక్షాత్తు లచ్చిందేవా. హరోం హరా తెలే చెరబరా.
తీసుకొచ్చిన.
నమస్తే నమస్తే.
ఎవరాలు?
నిన్ను తీసుకొచ్చా, నిన్ను తీసుకొచ్చా.
అన్న ఎవరే పిల్లగాడు? టైం లేదు, లేట్ అవుతుంది.
What an intelligent boy, so sweet.
ఉన్నాయంటే పిల్లగాని
మసాలా తీసుకురా పోరా.
ఇంట్లో తీసుకొస్తాం.
ఆ, తీసుకురా. ఇక తొందరగా తీసుకురా, స్వామికి పోతుంది.
పాలు కన్నీటితో పాలు.
నడు, నడు.
కూర్చో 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 సపరేట్ కూర్చో.
ఆగం ఆగం దుడుకు దుడుకు అంత ఆగం ఆగం దుడుకు దుడుకు అంత.
ఏమైందా?
కూర్చో కూర్చో ఉండదు.
చెప్పే పిల్లగాడు ఈయనా?
ఈయన తమ్మి.
చెప్పు ఏమైతుంది కదా? ఏ బాబు ఇస్తుందిరా.
లేదు స్వామి మీద తప్పు.
దగ్గర దగ్గర.
ఇటురా, ఇటురా.
ముంగట జరుగు.
ఏమనిపిస్తుంది? ఆ? ఏమనిపిస్తుంది చెప్పు.
ఇద్దరు దంపతులు ఓ పిల్లి పిల్లను కొని తెచ్చుకున్నారు.
ఇంట్లో ఏంది ఏం కథ? ఆ? పిల్లగాడు అడిగితే మంచిగానే ఉన్నా అంటుండు, గత మంచిగా మాట్లాడుతుండు, మీరేమో పిలిపించారు, టైం వేస్ట్ చేస్తారు, ఏంది?
ఏ మరి వాళ్ళు పిలిపించాను నేను చెప్పిన తమ్మి. ఇగో మరి పెద్దలు పెద్దలు అడుగు, వాళ్ళ చేసే సంగతి నాకేమి కూడా తమ్మి.
వీళ్ళు మీకు తెలిసిన వాళ్ళ లేకుంటే ఆ, చుట్టాలా ఎట్లా?
ఏ జర వాళ్ళ తప్ప అక్క పథకం చుట్టూ అన్నట్టుగా అక్కడ దూరంకి వెళ్ళి ఎన్నో తోల కలిసి అప్పుడు
చెప్పి ఈయన ఈయనతో ఎవరు వచ్చారు, ఎవరు బంధువులు ఎవరు?
ఇదే గాలి తిరుగు తిరుగుతుండే మొత్తం. ఇంట్లో చెప్తే చెప్పిన పని చేస్తలేడు.
ఉమ్.
ఆ గాలి తిరుగు తిరుగుతుండు, అడగానే తిరుగు తిరుగుతుండు, అడగానే తిరుగుతుండు. రాత్రి ఇంటికి వస్తుండు,
సరే సర్లే.
ఆ,
ఫోన్లు వస్తున్నాయి, ఏం వస్తున్నాయి, ఆయన ఇష్టం వచ్చినట్టు తిరుగుతుండే.
అంతేనా?
ఎవరిని పట్టించుకుంటలేడు, ఎవరితో మాట్లాడతలేడు.
ఎవరి ఇంట్లో పట్టించుకుంటలేడు.
ఏమన్నా మాట్లా మందలిస్తే కసిరిస్తుండు.
మరి లవరాండి ఇచ్చిందా లేకుంటే మరి లవరాండి ఇచ్చిందా లేకుంటే ఎట్లా మరి?
ఇస్తే కసిరిస్తుండు. అది ఎట్లయిందో తెలియదు స్వామి.
ఆ?
ఏ తమ్మి, ఏ నాకు జర అర్జెంట్ పని పడది, నాకు ఫోన్ వచ్చింది.
ఇక అంతా నువ్వే చూసి చెప్పాలి.
జర నేను పోయేస్తా తమ్మి, నీకు అప్పచెప్పిన నేను ఇయ్యలేను.
రెండు నిమిషాలు కూర్చో రాదే, ఎడిగిపోతావు.
ఏ జర నాకు అర్జెంట్ పని ఉంది తమ్మి, పోయేస్తా ఇక నేను అడిగే.
మరి
సరే సరే
ఇక మా మా తమ్మినికి అప్పచెప్పిన ఇక.
అపైపోతావు మరి కాదు, సంభావన గింభావన మరి ముందే చెప్పినావా మరి ఏంది?
ఇక మీరు ఏ ఉన్నారు ఇక ఇక అంతా ఇక వాళ్ళే. ఇక నేను చెప్పకడికైతే చెప్పినా, ఇక నువ్వు ఏం చేసుకుని వస్తావు ఇక నాకైతే తెలియదు కానీ ఇక జర అంతా అయితే మంచిగా అయితే చేసుకుని రా.
సరేనే, చేస్తా.
ఇక నేను పోతున్నా మరి. ఇక ఆటంకాలు అన్న నాకు కలిస్తే కలుస్తా కానీ మంచిగా చూసుకో మరి.
మంచిది మంచిది.
హరోం హర తెలే చెరబరా.
చెప్పు బిడ్డ, ఏమనిపిస్తుంది, ఏం కథ?
ఏమనిపిస్తలేదు.
ఆ?
చెప్పు చెప్పు, ఏమనిపిస్తుందో.
చెప్పే.
ఏం లేదు.
అదే చేస్తుండా ఎట్లా జాతకం వేస్తుడా లేకుంటే నా హిస్టరీ మొత్తం చెప్పాలనా హిస్టరీ మొత్తం చెప్పాలనా?
చూడు ఏ మొత్తం అదే తిరుగుడు తిరుగుతుండు,
ఇక అంతే ఏమున్నా నువ్వే చూసి చెప్పాలి ఇక.
ఎవరిని అడిగితే అలా కరుస్తుండు, ఎవరిని అడిగితే అలా కరుస్తుండు.
ఇక నువ్వే చూసి చెప్పాలి ఇక.
గరిస్తుండు.
ఇంటోళ్ళని అట్లా చేస్తుండు, బయట వాళ్ళని అట్నే.
చెప్పు ద్వారా జ్యోతిష్యం, జాతక బలం, గ్రహ బలం, పంచాంగం, జరిగేది జరగబోయేది, కొండగట్టు అంజన్న పలుకు, కొమురవెల్లి మల్లన్న పలుకు, వేములవాడ రాజన్న పలుకు, మేడారం సమ్మక్క సారక్క పలుకు.
నిధులు చెబుతా.
నిజమున్నాయి రెండు మాటలు చెప్తా. నిజమైతే నిజమను, అబద్ధమైతే అబద్ధమను. వినబడుతుందా? ఏమంటావన్నా? చెప్పమంటావా పొమ్మంటావా?
అన్ని జరుగుతాయి ఏమిటి?
చెప్పు బిడ్డ, నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా? అన్నా
చెప్పు, నిజమే చెప్పు.
వెయ్యి వెయ్యి నూట పదహారులు ఖర్చు అవుతాయి.
నిజమే చెప్పు.
ముందుగల కట్నం పెట్టుర్రు, అయ్యగారి కట్నం పెట్టుర్రు. నేను ఏందో నేను మాట్లాడి చెప్తా.
మంచిగా అవుతాడా పిల్లగాడు? వేణు పాలు
మంచిగా జర మంచిగా
ఐదు వందల పదహారు పెడితే నడవదు.
తర్వాత ఇస్తాం స్వామి.
లే లే లే
ఇప్పుడు జర జర తర్వాత ఇస్తాం, ఇప్పుడు అయితే కానీ
తర్వాత చూసుకుందాం, ఇప్పుడైతే కానీ రాదు.
ఇట్లా అన్నోళ్ళని మస్తు చూసినా వద్దు ఇట్లా నాకు సరిపోదు.
ఇప్పుడు ఏడికి పోముగా స్వామి, ఈయన ఉంటాం కదా స్వామి, మంచిగా అయితే కానీ.
ఇప్పుడు అయిపోయి ఇస్తాం స్వామి. ఇప్పుడు అయితే చెప్పు మంచిగా మంచిగా రెండు వేల పది మంచిగా అయితే
కానీ సార్ మంచిగా కానీ రెండు వేల పదహారు ఇస్తాం కానీ, రెండు వేల పదహారు ఇస్తాం కానీ నువ్వు
మంచిగా అయితే నీకు ఎన్ని అంటే ఇస్తాం కానీ
అని ఇస్తాం.
నువ్వు
మాట తప్పరు కదా.
తప్పం
తప్పం.
ముందుగా ఒకటని వెనక చీర ఒకటన్నారు అనుకో, తర్వాత ఏమవుతుందో చూడురు బిడ్డ. మరి
మావాడు మంచిగా అయితే ఇంకా
కానైతే కానీ
సమ్మక్క సారలమ్మ మేడారం నుంచి వచ్చిన ఆషామాష పంతులు కాదు, ఆషామాష కాదు.
వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతుంది.
అర్థమైందా? ఏదో పైసలు లేక బిల్డింగ్లు లేక రాలే, వంశపరంగా వృత్తిపరంగా వస్తుంటే ఏదో నేర్చుకున్న విద్యను మా గురువు గారి దగ్గర నేర్చుకున్న విద్యను పోడగొట్టద్దని నాలుగు ఊర్లు తిరుక్కుంటూ వస్తున్నా. అయ్యగారి ముఖం చూస్తే కళాకారుడే. ఏమంటావు?
గట్లే ఉంటాడు సూప్కు.
సూపు కాదు బిడ్డ, చూసేది ఈ సూపులు, చేసేది ఆ పనులు, ఈ సూపులు చేసేది ఆ పనులు.
ఏ ఆకాశవాణి కా పంచరంగ కార్యక్రమం.
చిన్నగా చూస్తాడు, మెల్లగా నవ్వుతాడు, చేసే పని సందలలో చేస్తాడు. నిజమంటావా అబద్ధమంటావా?
నాకు తెలియదు.
నీకు తెలియదంటే చెప్తున్నది నీతోట నాతోట, ఎవరితోటి చెప్తున్నా వీళ్ళతోట.
జాతక బలముందా రాసులు కలిసాయా, జాతక బలముందా రాసులు.
ఇద్దరిని పటాయించడం మూడో దాని గురించి ఇప్పుడు చూస్తున్నావు.
రాష్ట్రం మొత్తం మీ రక్తం పంచేయాలని ఫిక్స్ అయిపోయాం సార్.
నా రక్తం పంచడానికి నువ్వెవడు?
ఏమి లేదు దొర, ఈ పిల్లగానికి పెళ్లి రంది తప్పించి వేరే రంది ఏమి లేదు. ఇవాళ పొద్దుగాల పెళ్లి చేయాలి. పిల్లగాడు వయసుకు వచ్చిండు, ఫోన్ తోటి ఫోన్ చేసి మాట్లాడుతుంటే మీరు మాట్లాడనిస్తలేరు కాబట్టి ఇట్లా చేసిండు. దయ్యం బట్టలే భూతం బట్టలే భూత వైద్యుని కాదు, ఏం చేసినా పైసలు వేస్ట్ అయితే తప్పించి అయ్యేది ఏం లేదు. నేను ఏమి చేసినా అందరి లెక్క ఉట్టి ఉట్టిగా అవోటి ఇవోటి తాయెత్తులు కట్టి పైసలు తీసుకుపోయే రకం కాదు.
అందుకని
కాకుంటే ఒక ముచ్చట ఉన్నది పిల్లగానికి, చెప్పమంటే పిల్లగానికి ఒక్కనికే చెప్తా, ఇనతటి లేడు. లేదంటే పది మంది ఉన్నారు మీ ముంగడ చెప్పమంటే చెప్తా, పది మంది ముంగడ చెప్పే ముచ్చట కాదు, మీరు ఒక్కరికే చెప్తా. చెప్పమంటారా వద్దంటారా? చెప్పు.
సాట్కే చెప్పు మరి.
సరేనే, కట్నం పెట్టుర్రు. కట్నం పెడతా అన్నారు, అప్పుడే వెయ్యి నూట పదహారు పెడతా అన్నారు, వంద రూపాయలు పెట్టారు. అట్లా ఇది చెప్తా, లేకుంటే లేదు.
ఇప్పుడు అయిపోయిందంట
అంతే. పిల్లగానికి పిల్ల మీద ఉన్నారు అది తప్పించి వేరే రంది లేదు. మీరు యాల పొద్దుగాల పెళ్లి చేయాలని ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తుండే, యాక్టింగ్లు చేస్తుండే, కానీ దయ్యము లేదు, భూతము లేదు, ఏది లేదు. చదువుల ఫస్టే చేసే పనులన్నీ రాత్రిపూట చేస్తాడు, పొద్దుగాల ఇట్లా చేసాలేస్తాడు. ముఖం చూస్తే ముద్దు, ఇంకేమో చూస్తే గజ్జ అన్నట్టు పిల్లగాడు చేసేయడి అని కోతి పనులు కానీ తెలవకుండా మబ్బి కప్పుతున్నాడు. కట్నం పెట్టుర్రి మరి.
ఇక తెలియదుగా, మాకు తెలిస్తేనేమో.
ఇప్పుడు ఏమంటారు, కట్నం పెట్టుర్రి వెళ్ళిపోతా, లేదు అని అంటే లేదు లేదు నడవది. వెయ్యి నూట పదహారు అన్న అప్పుడే నేను చూడు అందరి లెక్క అన్న, నీ పేరేం పేరు, నేను నీ- నీ చరిత్ర అయిపోతే కూడా చెప్తా.
లేవు తీ పాత్ర జర చూడు.
చివర్లో చివర్లో మీరు కాము ఉండాలి.
ట్రాక్టర్ కొన్నావు, వినపడుతుందా? దున్నకాలు అట్టట్లే వస్తున్నాయి. నీ ఇంటికి కూడా వచ్చి చెప్పమంటే చెప్తా, పైసల గురించి కాదు. అర్థమవుతుందా?
సరే, ఇప్పుడు అయితే ఇవి తీసుకో.
తీసుకో తీసుకో.
మస్తానే కాదే అని పేరు?
మస్తానా మస్తానే.
మరి నా గురించి తెలిసినాక నువ్వు ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే నాకు నడవది.
లేవు ఇక లేవు.
నేను పోయిన తర్వాత మళ్ళీ నేను పోయిన తర్వాత ఏది కావాలో అది అవుతుంది.
తీసుకో తీసుకో సామి, తీసుకో ఇక.
మళ్ళీ తర్వాత
తీసుకో తీసుకో సామి, ఏది కాదు కానీ.
మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు
ఇంకా నేను చెప్తాను, నాకు ఇవ్వకుండా.
కూలి చేసుకొని
బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
ఎవరిది?
మీదే.
What nonsense you are talking?
చెప్తాను సార్.
ఏదో పోరడు పోరడు బాగాలేక
పిల్లగానికి ఎలాంటిది లేదు, నిమ్మలంగా సల్లా బతాడు, మంచిగా పెళ్లి అవుతుంది.
తీసుకో తీసుకో.
వద్దు వద్దు, నిమ్మలంగా ఉండుర్రి.
ఏ తీసుకో గట్ల అంటే ఎట్లా స్వామి?
ఇక్కడ అవుతున్నారు.
ఎట్లా అవుతుంది పానం? ఏమారు.
Oh no!
శేఖరానా నువ్వు గిట్ల వానలేదు, నువ్వు లేవు లేవు గిట్ల వానని వరదాకా మంచిగానే ఉండ్రి.
ఎటు పోయిండే స్వామి? ఎటు పోయా? స్వామి ఉండే?
పంతులెక్కడి?
ఎందుకు అరుస్తున్నా? ఆయనకి పిచ్చిలేసిందా? మనోడనేవాడు మంది వచ్చింది ఇలా.
అడ్డం పడిపోయాడు. ఎటు పోయిండు?
నీకేమో చేసినట్టుండే.
ఆ?
మంచిగా అయింది, మీరు ఇయ్యకండి ఇచ్చిర్రు.
కోట్లు అన్ని పోయినాయి, పైసలు అన్నీ పోయినాయి.
నాలుగు నాలుగు చేను పోయింది.
చూడు చూడు, ఇటు చూడు, ఇటు వారు, ఇటు వారు.
ఎట్లేడు పోయిండుది.
ఆ?
పని చేసిండు తడి పోచమ్మ గుడి.
తడి పోషమ్మ గుడి దేవుడు షేరు కట్ట.
ఆ పైసలు ఆ పైసలు ఆయన ఇచ్చినా అయిపోవారా? పైసలకే అంటావా ఇది మరి?
ఊకో పిల్లయ్య, నువ్వు ఊకో, పైసలు పోయినాయి.
నీ నీ గురించే రా నాయన ముండ మోపినావు నువ్వు.
అవుపడ్డారు ఇద్దరు ఆమామ అయితే ఉరుకుతురు.
వాళ్ళే ఉన్నట్టు ఇద్దరు ఇద్దరు
వెనక వెనక తెలంగాణ ఉండా?
తెలంగాణ గోసి కట్టుకుని ఉన్నారు.
వాళ్ళే వాళ్ళే. ఆయన ఇలా మంచిగా పోసిండు.
కాడికి మొత్తం ఇచ్చిన అయిపో కట్నం ఆయన. చూశారుగా ఫ్రెండ్స్, ఇలా దొంగ బాబాలు చాలా మంది ఉన్నారు. విలేజ్లలో చాలా మంది తిరుగుతుంటారు. విలేజ్లలో దయచేసి ఇస- ఇలాంటి దొంగ బాబాలను ఎవరు నమ్మకండి.
చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటివి చాలా మంది చాలా వేషాలతో వచ్చి మోసం చేస్తూ ఉంటారు. ఎవరు మోసపోవద్దనే మా యొక్క ఈ చిన్న వీడియో చిత్రీకరణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట గుర్తు మాత్రం
గంట మాత్రం గట్టిగా కొట్టుర్రి.
బాయ్.